హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు ఒక మంచి fertilizer అయితే చూపించబోతున్నానండి. అది వచ్చేసి banana fertilizer. ఈ fertilizer అనేది ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పెద్ద ఖర్చు ఏమీ కూడా అవసరం లేదు. మనం ఏదైతే పడేస్తూ ఉంటామో వాటితోటే ఫర్టిలైజర్స్ అనేవి చేసి మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. ఈ fertilizer అనేది అన్ని మొక్కలకి కూడా ఇవ్వచ్చండి. పూల మొక్కలకి, అలాగే పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, అన్ని మొక్కలకి కూడా ఈ fertilizer అనేది ఉపయోగపడుతుంది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా మొత్తం అరటిపళ్ళు అన్నిటిని స్మాష్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా కలుపుకున్నట్లయితే తొందరగా కంపోస్ట్ అవడానికి ఉపయోగపడుతుంది. ఇలా అరటిపళ్ళుతో fertilizer చేసి మొక్కలకి ఇవ్వడం వలన మొక్కలకి పొటాషియం అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీనివలన ఇందులో పొటాషియం ఉండడం వలన మొక్కలకు కూడా పొటాషియం అనేది చేరుతుంది. మనం ఆర్గానిక్గా చేసుకోవడం వలన కొంచెం ఎక్కువ మోతాదులో ఇచ్చిన మొక్కలకైతే ఏమీ కాదండి. ఒకసారి ఈ ఫర్టిలైజర్ని చేసి చూడండి. ఈ వీడియో ఫుల్ వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది, ఎవరు స్కిప్ చేయకండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. ఇలా అరటిపళ్ళు మొత్తం స్మాష్ చేసిన తర్వాత ఇందులో బెల్లం కలుపుకోవాలండి. మీరు ఈ అరటిపళ్ళు అన్నిటిలో ఒక అర కేజీ బెల్లం అయితే పడుతుంది. మీరు ఇలా చిన్న చిన్న ముక్కలున్నా పర్వాలేదండి, కరిగిపోతుంది. ఈ మొత్తం బెల్లాన్ని కూడా అరటిపళ్ళు గుజ్జులో వేసేసి పూర్తిగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకుంటేనే ఇది తొందరగా కంపోస్ట్ అవడానికి ఉపయోగపడుతుంది. ఈ banana fertilizer అనేది మొక్కలకి చాలా ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఎలా ఉందో అనేది ఒకసారి చూపిస్తాను వీడియోలో. ఇదిగోండి, ఇలా అయితే ఉంది. దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టినప్పుడు ఒక టిప్ అయితే ఫాలో అవ్వాలి. డబ్బా మూత గట్టిగా పెట్టినట్లయితే గ్యాస్ ఫామ్ అయిపోయి డబ్బా పేలిపోతుంది. అందుకే డబ్బా మూత గట్టిగా పెట్టకండి. ఒక 4 రోజుల తర్వాత చూసినట్లయితే మీరు చూడొచ్చు, మొత్తం లిక్విడ్ అయితే ఫామ్ అయిపోయింది. దీన్ని కలపాలి. ఒక కర్రపుల్ల కానీ ఏదైనా పుచ్చుకుని కలపాలి. ఇలా కలపడం వలన మొత్తం కంపోస్ట్ అయిపోతుంది. ఇలా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి దీన్ని మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా చేయడానికి మినిమం 10 రోజులు, 15 రోజులు అయితే పడుతుంది. 10 రోజుల తర్వాత చూడొచ్చండి, కంపోస్ట్ అనేది పూర్తిగా తయారైపోయింది.
దీనిని వాటర్లోకి కలుపుకోవాలి. వాటర్లో కలుపుకునే ముందు ఫంగిసైడ్ కైనా లేదా వేపపిండి అయినా కూడా దీంట్లో కలుపుకోవచ్చు. అలా కలుపుకున్నట్లయితే ఎలాంటి పెస్ట్ కానీ కంట్రోల్ అవుతుంది, ఏమైనా బ్యాక్టీరియా కూడా కంట్రోల్ అవుతుంది. ఒక స్పూన్ తీసుకోవాలండి. ఒక స్పూన్ తీసుకుని దాన్ని వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్లో మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకుని అప్పుడు మొక్కలకి ఇవ్వాలండి. ఇలా ఈ లిక్విడ్ని మొక్కలకి ఇవ్వడం వలన మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. అలాగే పువ్వులు కానీ, కూరగాయల మొక్కలకు కానీ, పండ్ల మొక్కలకు కానీ, మొత్తం అన్ని మొక్కలకి కూడా ఈ fertilizer అనేది ఇవ్వచ్చు. ఈ fertilizer మొక్కలకి కొంచెం ఎక్కువ మోతాదులో ఇచ్చినా ఏం కాదండి. కెమికల్స్ అయితే కొంచెం ఎక్కువ మోతాదులో ఇస్తే మొక్కలు పాడైపోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.